రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న పాదయాత్ర చేస్తూ ఆయన ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం నెరవేర్చినాడు. మాట తప్పను మడమ తిప్పని వంశంలో పుట్టిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన అడుగుజాడలో నడుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు. ఆయన చెప్పిన పెట్టిన ప్రతి సంక్షేమ పథకం కూడా అమలు చేసి చూపెట్టినాడు. అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఎక్కడ వెనుక ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయకుండా ప్రజలకు ఇంటి దగ్గర తీసుకుపోయి పెట్టినాడు. ఆనాడు ఎన్టీ రామారావు స్వర్గీయులు పెద్దాయన ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తెస్తే ఆయనకు దేవుడు అన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్న గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చి మన ఇంటి ముందరనే పరిపాలన పెట్టినాడు. ఆయనకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఉన్నా. గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక పింఛన్ రావాలంటే ఒక మండలానికి రెండు వందల పింఛన్లు వస్తే ఒక గ్రామానికి ఏడు, ఒక వార్డుకు నాలుగు పింఛన్లు వచ్చేది. అప్లై చేసుకున్న జనాలు ముప్పై మంది నలభై మంది ఒక్కొక్క వార్డులో ఉంటే నాలుగు పింఛన్లు ఇచ్చేవారు. అది ఆరు నెలలకు ఒకసారి. ఆ పింఛన్ కోసం పోయి మూ మూడు రోజులు పడిగాపులు కాసేటోళ్ళు ప్రజలు. ఈరోజు జగనన్న ప్రతి లబ్ధిదారుడు ఇంటి వద్దకే పింఛన్ తీసుకుపోయి ఇస్తూ ఉన్నారు. అతనికి అర్హత ఉంటే పింఛన్ వెంటనే వాలంటీర్ అప్లై చేసి రెండు నెలల్లోనే పింఛన్ అతని చేతికి వస్తూ ఉంది. ఈరోజు పింఛన్ తీసుకోవాలంటే అవ్వాతాతలు కానీ ఇంటి దగ్గర కూర్చొని తెల్లారుజామున ఐదింటికి పింఛన్ ఇచ్చేటోళ్ళు. అటువంటి వ్యవస్థను గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చాడు. ఒక రేషన్ కార్డు తీసుకోవాలంటే ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం, సంవత్సరానికి కానీ రేషన్ కార్డు వచ్చేది కాదు. ఈరోజు కొత్తగా పెళ్ళైనా లేకపోతే ఎడగలపోయినా సపరేట్ కాపురం ఉన్నా రేషన్ కార్డు వస్తూ ఉంది. ప్రతి సంక్షేమ పథకం కూడా వాలంటీర్ ద్వారా గ్రామ స్వరాజ్యం అనేది కళ్ళ ముందే ఆయన చూపెట్టినాడు. ఈరోజు ఎంఆర్ ఆఫీస్ తిరగాల్సిన అవసరం లేదు, ఎండి ఆఫీస్ తిరగాల్సిన అవసరం లేదు, మున్సిపల్ ఆఫీస్ తిరగాల్సిన అవసరం లేదు. ఏ సర్టిఫికేట్ కావాలంటే కూడా సచివాలయం ఏడు రోజుల్లో పని అవుతూ ఉంది. ఇటువంటి స్వరాజ్యాన్ని, ఇటువంటి రాజ్యాన్ని ఇచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి అన్న. ఇదే చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి రేషన్ కార్డు కావాలంటే. అయ్యా రేషన్ కార్డు, అయ్యా రేషన్ కార్డు, ఈ ఎంఆర్ఓ పట్టించుకోడు, వీఆర్ఓలు పట్టించుకోడు. అసలు వీఆర్ఓ అనేది కూడా జనాలకు ఆ రోజుల్లో తెలియదు. ఈరోజు పోండి, ప్రతి సచివాలయంలో వీఆర్ఓ ఉన్నాడు, ప్రతి సచివాలయంలో వెల్పర్ ఉన్నాడు, ప్రతి సచివాలయంలో డిజిటల్ ఆపరేటర్ ఉన్నాడు. అక్కడికక్కడే పనులు జరుగుతున్నాయి. ఇటువంటి మంచి ప్రభుత్వం ఇది అభివృద్ధి కాదా? నాడు నేడు స్కూల్లో అభివృద్ధి కాదా? ఆరోగ్య కేంద్రాలు అభివృద్ధి కాదా? ఏదైనా చెప్తే అభివృద్ధి ఏం చేసినారంటారు. అభివృద్ధి అంటే ఏంటో చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతూ ఉన్నాం. అభివృద్ధి అంటే ఏంటయ్యా? చెట్టు నీరు కింద డబ్బులు తినేదా అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే నీ పరిపాలన లంచాలు తినేదా? పింఛన్ కావాలంటే మూడు వేలు ఇవ్వాలా ఆనాడు, రేషన్ కార్డు కావాలంటే మూడు వేలు కావాలా, ఇంటి స్థలాలు అంటే డబ్బులు కావాలా. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ సెంటు స్థలం ఇచ్చినాడు.
జగన్మోహన్ రెడ్డి. ఆ సెంటు స్థలంలో ఏం చేసుకోవాలంటావు? సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయినారు మీరు. ఆ సెంటు స్థలంలో ఇండ్లు కట్టుకుంటే బ్రహ్మాండమైన ఇండ్లు పడినాయి ఈరోజు. మీరు కావాలంటే పోయి చూడండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకసారి పల్లెలు పల్లెలు పోయి తిరిగి చూడండి. ఎట్లా ఇప్పుడు పోతున్నారు కదా, పోయి చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో, శ్రీశైలం నియోజకవర్గంలో శిల్పా చక్రపాణి రెడ్డి అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలకు ఎంతో మేలు జరుగుతూ ఉంది. ఆయన ఇంతకుముందు కూడా ఉచితంగా నీళ్ళు ఒక ట్రాక్టర్, రెండు ట్రాక్టర్, ఎనిమిది ట్యాంకర్లు పెట్టి ఆత్మకూరు నీళ్ళు ఇచ్చినాడు. మరి అలాగే వడ్డీ లేని రుణాలు ఇచ్చినాడు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చినాడు. అలాగే ఈరోజు గెలిచిన తర్వాత రాష్ట్రం మొత్తం సెంటు ఇస్తే సెంటున్నర ఇచ్చినాడు. అలాగే ప్రతి ముస్లిం మైనార్టీలకు కూడా ఎంతో చేదోడుగా వాదోడుగా ఉంటా ఉన్నాడు. మద్రసాలకు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చినాడు. షాదీఖానా రెండు కోట్ల రూపాయలు తెచ్చి ఆత్మకూరు షాదీఖానా ఇచ్చి తయారు చేసి ఇచ్చినాడు. అలాగే హిందూ సోదరులకు, బీసీ సోదరులకు చనిపోతే ఎక్కడ పూడ్చాలనో తెలియని పరిస్థితి ఆత్మకూరులో. వాగుల్లో, వంకల్లో, చేన్ల గట్టున పూడ్చేవాళ్ళు. ఈరోజు వాళ్ళకి నాలుగు ఎకరాల పొలం ఇచ్చిన మహానుభావుడు ఆయన. ఈ ఆత్మకూరు ప్రజల హిందూ హిందూ సోదరుల తరపున ఆయనకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. అలాగే ప్రతి హిందూ ముస్లిం అని భేదం లేకుండా ఆయన జగనన్న చెప్పినట్టు పార్టీలు చూడడం లేదు, మతం చూడడం లేదు, ఆయన కులం చూడడం లేదు, ప్రతి ఒక్కరికి సహకరిస్తూ ఉన్నాడు, సొంత నిధులు ఖర్చు చేస్తూ ఉన్నాడు. అలాగే మొన్నటికి మొన్న రామాలయానికి ఇరవై లక్షల రూపాయలు ఆయన సొంత నిధులు ఇచ్చినాడు. వెల్గోడ్లో, మహానందిలో మహానంది సొంత డబ్బులతో దేవస్థానాన్ని డెవలప్ చేస్తున్నాడు. ఒక్కసారి శ్రీశైలం పోయి చూడాల్సిందిగా చంద్రబాబు నాయుడు నేను కోరుతా ఉన్నా. శ్రీశైలం పోయి దేవస్థానాన్ని ఒకసారి చూడండి మీరు. మీ పరిపాలన ఎలా ఉండే, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎలా ఉందో శ్రీశైలాన్ని ఒకసారి చూడండి మీరు. ఆ మల్లికార్జున స్వామి దర్శనమన్నా చేసుకోండి ఒకసారి పోయి, మీకు అర్థమవుతుంది ఎంత డెవలప్ అయింది, ఎంత అభివృద్ధి అయింది శ్రీశైలం నియోజకవర్గం అనేది. ఏది చెప్పినా సొంటి సాగు తప్ప రుణమాఫీ చేస్తామన్నా రుణమాఫీ లేదు, ఎత్తిపోయింది. ఏం చేసినారు నాయుడు గారు? మీరు చేసింది లేదు, సచ్చింది లేదు. వచ్చినాక నాలుగు వేలు పింఛన్ అంటున్నారు, మళ్ళీ సిక్స్ ప్యాక్ ఎత్తిపోయింది మీది. బ్రహ్మాండమైన సిక్స్ ప్యాక్ అన్నారు, సిక్స్ ప్యాక్ క్యాన్సల్ అంటా ఉన్నారు. మీరు బీజేపీ పొత్తు, జనసేన పొత్తు తీసుకున్నా మీరు చేసుకుని మీకు భయం, మీరు గెలవలేరనే ఒక భయం మీకు ఉంది. ఆ భయాన్ని తీసుకొని మీరు అలాగే జగ వచ్చేదే జగనన్న, మళ్ళీ జగనన్న ప్రభుత్వమే వస్తుంది. శ్రీశైలం నియోజకవర్గంలో కూడా శిల్పా చక్రపాణి బ్రహ్మాండంగా గెలుస్తాడు. ముప్పై ఎనిమిది వేల మేటికి పైన ఆయనకు వస్తుంది, పాత మేటిని డ్రాప్ చేస్తాడని ఈ సన్నిహితంగా కోరుతా ఉన్నా.